అందరికీ నమస్కారం. గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లతో పాటు ఆసరా పింఛన్లు పొందుతున్న దాదాపు నలభై ఐదు లక్షల దాదాపు సుమారు వాళ్ళందరి పింఛన్లు పెంచాలని మరి పింఛన్ల పెంపు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ సందర్భంగా చలో హైదరాబాదు ఆగస్టు పదమూడున పెద్ద ఎత్తున వికలాంగులతో పాటు ఇతర ఆసరా పింఛన్లతో పెద్ద ఎత్తున హైదరాబాద్లో బహిరంగ సభ. అంతకు ముందే ముఖ్యమంత్రి గారు ఆగస్టు లోపలనే పింఛన్లు పెంచాలి, లేకపోతే పెద్ద ఎత్తున హైదరాబాదు మొత్తం మరి ఆసరా పింఛన్లు వికలాంగులందరితో కూడా బహిరంగ సభ పెడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయటం జరిగింది. మరి ఈ సందర్భంగా JAVAB TV తరఫున కూడా మరి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే వికలాంగుల గురించి మరి ఆ అంశాన్ని స్వతహాగా తీసుకొని మరి రాష్ట్ర స్థాయిలో పర్యటిస్తూ వికలాంగులను చైతన్యపరుస్తున్న సందర్భంగా ఆగస్టు పదమూడున వికలాంగుల సంఘాలు వికలాంగులు పెద్ద ఎత్తున పాల్గొనే అవకాశం ఉంది. కావున ప్రభుత్వం దీనిపై, వికలాంగులు అంటే తక్కువ కాదు, వికలాంగులే దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు, తర్వాత నలభై లక్షల మంది పైన పింఛన్దారులు ఉన్నారు. అంటే వీళ్ళ కుటుంబాలను కలుపుకుంటే కోటి కోటిన్నర దాటుతుంది. అంటే దాదాపు తెలంగాణ జనాభాలో సగం జనాభా లబ్ధి పొందే లబ్ధిదారులు వీళ్ళంతా కూడా రోడ్ల మీదకి వస్తే ప్రభుత్వానికి తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వం స్పందిస్తుంది, అధికార యంత్రాంగం కూడా స్పందిస్తుంది. రాజకీయ పరంగా ప్రభుత్వానికి దెబ్బ, కాంగ్రెస్ పార్టీకి దెబ్బ. మరి అందుకే పింఛన్ల పెంపుపై గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయపరమైన అంశాన్ని సీరియస్గా తీసుకోవాలి. మంత్రులు, క్యాబినెట్ మరి పింఛన్లు పెంచే కార్యక్రమంలో ప్రతి వికలాంగుడు కూడా, ప్రతి సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా, అన్ని సంఘాలు కూడా, మరి సామాజిక ఉద్యమకారులు, అన్ని రాజకీయ ప్రతిపక్ష పార్టీలు కూడా దీన్ని మద్దతు ఇస్తారు. ఎందుకంటే ఇది అన్డిబేటబుల్, ఇది వాదించేది కాదు. ఇచ్చిన హామీ అమలు చేయాల్సిందే. వికలాంగులకు ఆరు వేల పదహారు ఇవ్వాల్సిందే. ఇతర వృద్ధులు, వితంతువులు, విడోస్ ఇలా సంబంధించిన చాలా కేటగిరీలకు నాలుగు వేల పదహారు ఇవ్వాల్సిందే. ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని మందకృష్ణ గారు తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. మందకృష్ణ గారి హెచ్చరిక ఇది. మరి ఆగస్టు పదమూడు వికలాంగుల మహాగర్జన, పింఛన్లు పెంచకుంటే చలో హైదరాబాద్. మరి ప్రభుత్వం వెంటనే మరి పెంచే కార్యక్రమాన్ని పెంచే అంశంలో మరి ఇమ్మీడియట్గా అమలు చేయాల్సిందిగా JAVAB TV తరఫున కోరుతున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe JAVAB T V, share it, like it, comment it.